శివన్నారాయణకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన కార్తీక్ ఆనందంలో దీపా దాసు అనసూయ షాక్లో పారిజాతం జ్యోత్స్న. ఇంతకు ఏం జరిగింది అసలు? శివన్నారాయణకి దిమ్మ తిరిగే షాక్ కార్తీక్ ఏమిచ్చాడు, అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవ వసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా కార్తీక్ని రెస్టారెంట్ పెట్టమని అందరూ కలిసి సలహా ఇచ్చేసరికి దానికి అమౌంట్ చాలా ఎక్కువ కావాలని కానీ ఇంటిని తాకట్టు పెట్టి తీసుకోమని చెప్పి కాంచన అయితే చెప్తుంది. అయితే మేనేజర్ని రమ్మంటానని చెప్తాడు. దాసు పనుందంటూ బయటకు వెళ్ళి ఆ విషయం కాస్త జ్యోత్స్నకు చెప్పేసరికి ఎవరికైతే తెలియకూడదో వాళ్ళకే తెలియడంతో శివన్నారాయణని రెచ్చగొడుతుంది జ్యోత్స్న. అలా రెచ్చగొట్టడంతో శివన్నారాయణ జ్యోత్స్నను తీసుకుని నేరుగా కార్తీక్ వాళ్ళ ఇంటికి వెళ్తాడు. అప్పటికే అక్కడికి మేనేజర్ వచ్చి సంతకాలు విషయమై కాంచనతో సంతకాలు పెట్టించుకుంటూ ఉండగా ఆ పేపర్స్ కాస్త శివన్నారాయణ తీసుకుంటాడు. ఎవరింటి కాగితాలు ఎవరికి తాకట్టు పెట్టి రెస్టారెంట్ పెట్టాలనుకుంటున్నావు, ఆయన ఎవరి పేరు పెట్టాలనుకుంటున్నావో రెస్టారెంట్ కనగాని నువ్వెలాగ నీ భార్య పేరు పెట్టుకున్నావో నేను నా భార్య పేరు మీద రెస్టారెంట్ పెట్టాలనుకుంటున్నాను అని చెప్పనేసరికి ఇంకా శివన్నారాయణకి చాలా కోపం వస్తుంది. ఎక్కడో ముత్యాలమ్మ గూడెంలో ఉన్నది ఇప్పుడు రెస్టారెంట్కి ఓనర్ అయిపోతుందా, అది నా ఇంటిని తాకట్టు పెట్టి మరి అని చెప్పాను కానీ ఇప్పుడేంటి ఇది నీ ఇల్లు అంతే కదా అని చెప్పాను కానీ అంటే ఆస్తి లేదు అంటావు, సరే నా భార్యతో కట్టు బట్టలతో ఇప్పుడే బయటికి వెళ్ళిపోతాను అని చెప్పనేసరికి కార్తీక్ బాబు ఆవేశపడకండి అని చెప్పాను కానీ దేనికి ఆవేశపడకూడదు దీప, ఇప్పుడు ఆయన మొన్నటి వరకు ఆఫీసులో ఉన్నానని ఆఫీసులో నన్ను లెక్క చేయకుండా వెళ్ళిపోమని నీ కళ్ళ ముందే చెప్పారు. అక్కడ ఆత్మాభిమానం చంపుకుని రిజైగ్నేషన్లు ఇచ్చి మరీ నేను ఇంటికి వచ్చేసాను. పోనీ ఇక్కడ ఏదైనా కొత్తగా ఒక వ్యాపారం పెట్టుకుందామంటే ఈ ఆస్తి మొత్తం తనదే అంటూ మాట్లాడుతున్నారు. అంటే అందరి ముందు నీ భర్తను తలదించుకుని చచ్చిన శవంలా బ్రతికుండమంటావా అని చెప్పాను కానీ లేదు కార్తీక్ బాబు, మిమ్మల్ని ఎవరూ తక్కువ చేసి మాట్లాడడానికి వీల్లేదు, నేను అసలు ఊరుకోను అంటూ దీపనేసరికి అయితే ఇప్పుడే నిర్ణయం తీసుకుంటున్నాను, కట్టు బట్టలతో ఈ ఇంటి నుంచి నీకు సంబంధించిన ఆస్తి నుంచి బయటికి వెళ్ళిపోతాను అని చెప్పి నువ్వేమంటావమ్మా అనగానే నీ ఇష్టం కార్తీక్, నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా నేను దానికి అడ్డు చెప్పను అంటూ కాంచన చెప్పడంతో ఇంకా కార్తీక్ ఇటు అందరూ అనసూయ దీప అందరూ కూడా జ్యోత్స్న పారిజాత్ శివన్నారాయణ చూస్తూ ఉండగానే వీళ్ళ నలుగురు శౌర్యం తీసుకుని గడప దాటి బయటికి అడుగు పెడుతూ ఉండగా, ఆలోచించుకో కార్తీక్, ఒక్కసారి గడప దాటి బయటికి వెళ్ళావంటే అని చెప్పనేసరికి, వెళ్తాను, గడప దాటే బయటికి వెళ్తాను. నన్ను ఏ ఇంట్లోంచి అయితే అవమానించి బయటికి పంపించేశావో నేను మళ్ళీ సంవత్సరం తిరిగేసరికి నీ కళ్ళ ముందుకొస్తాను. నీ కళ్ళ ముందుకొచ్చి కార్తీక్ అంటే ఏంటో అప్పుడు నిరూపించుకుంటాను. నేను కష్టపడిన డబ్బులతోటే రెస్టారెంట్ పెడతాను, పెట్టి నీకు పోటీగా సంవత్సరం లోపు గట్టి పోటీ ఇస్తాను అంటూ కార్తీక్ అయితే ఛాలెంజ్ చేసి అక్కడి నుంచి వచ్చేస్తాడు. కార్తీక్ బాబు తొందరపాటి నిర్ణయం తీసుకున్నారేమో కార్తీక్ బాబు, ఇదంతా నా వల్లే కదా అని చెప్పాను కానీ కొట్టేస్తాను దీప, ఇంకొకసారి ఇలాంటి మాట మాట్లాడావంటే. నీ భర్త అంత అవమానం చెందుతుంటే ఎంతసేపు నా వల్లే నా వల్లే అంటావేంటి? అసలు నువ్వన్నది పక్కన పెట్టు, నీ భర్తకు నువ్వెలా సపోర్ట్ చేస్తావు, నువ్వెలా సపోర్ట్గా ఉండి నీ భర్త ఎదగడానికి ఏం సహాయం చేస్తావో అది మాత్రమే చూడు, అర్థమవుతుందా? ప్రతిసారి నీ వల్లే నీ వల్లే అంటూ నాలుగు మెట్లు ఎక్కిన నన్ను కిందకు లాగడానికి మాత్రం దయచేసి ప్రయత్నించుకు. నువ్వు ఏమన్నా కానీ నేను మాత్రం జ్యోత్స్నను చేసుకోను, ఓకేనా? అర్థం చేసుకుంటే బాగుంటుంది అని చెప్పనేసరికి, ఎందుకమ్మా దీప పదే పదే వాడిని అసలే బాధ పెడతావు, వాడసలే చాలా కష్టంతో ఎలా ఉండాలో ఏం చేయాలో అర్థం కావట్లేదు. లేదమ్మా నేనేమీ అంత కష్టపడిపోవట్లేదు, నేనేమీ అంత అలా ఆలోచించడం లేదు, నేను ఏం చెయ్యాలో నా కాళ్ళ మీద నేను ఎలా బ్రతకాలో నాకు తెలుసు అని చెప్పి ఇంకా నలుగురు నడుచుకుంటూ వెళ్ళేసరికి ఈలోపు కాశీ కాస్త పరుగు పరుగును వచ్చేస్తాడు. ఎందుకంటే ఇక్కడ జరిగిన విషయం అంతా జ్యోత్స్న పూసగుచ్చినట్టు పారిజాతానికి చెప్పేస్తుంది. పారిజాతం కాస్త వెళ్ళి వాళ్ళ ఇంట్లో స్వీట్లు పంచిపెట్టి మరీ సెలబ్రేషన్ చేసుకుంటుంది కదా. ఆ విషయం తెలియడంతో కాశీ ఇటు స్వప్న దాసు ముగ్గురు కూడా వీళ్ళకి ఎదురొస్తారు. మా ఇంటికి రండి బావా అని చెప్పాను కానీ లేదు దాసు, లేదు కాశీ, ఎవ్వరికి మేము బరువు కాలేము, మాకంటూ ఏదో ఒక ప్రత్యేకించి ఒక ఇల్లు తీసుకుని అక్కడే ఉంటాం తప్ప ఎవరు పంచినా ఎవరికి సంబంధించిన ఇంట్లోనే మేము ఉండలేము అని చెప్పనేసరికి, అది కాదన్నయ్య మీకు ఇల్లు దొరికేంత వరకైనా మా ఇంటికి రండి అని చెప్పాను కానీ లేదు లేదు, ఇల్లు దొరికేంత వరకు ఏ పార్కులైనా సరే ఉంటామేమో కానీ ఎవరింట్లోని తల దాచుకోలేము అని చెప్పనేసరికి, సరే బావా మీరు ఇక్కడే ఉండండి, ఏదైనా ఇల్లు ఉందేమో చూసి వస్తాము అనగానే స్వప్న నువ్వు ఇక్కడే ఉండు అంటూ కాశీ ఇటు దాసు ఇద్దరు కూడా బండి మీద తిరుగుతారు. తిరిగేసరికి ఒక చోట ఇల్లుందని ఇంకక్కడంతా మాట్లాడి అడ్వాన్స్ అడిగేసరికి అడ్వాన్స్ కాస్త కాశీ ఇస్తాడు. కాశీ ఇచ్చేసరికి నువ్వు ఇచ్చావన్న విషయం తెలిస్తే కార్తీక్ బాధపడతాడు కదా అని చెప్పాను కానీ మరి అడ్వాన్స్ ఇవ్వకపోతే ఇల్లు ఇవ్వనని చెప్తున్నారు కదా నాన్న అని చెప్పనేసరికి, సరే ముందైతే ఇంట్లో ఉండడానికి అవకాశం ఇద్దామని చెప్పి ఇంకా వాళ్ళని కాస్త తీసుకొచ్చేసరికి అడ్వాన్స్ ఇచ్చేవా కాశీ అనగానే అది బావా అని చెప్పనేసరికి వెంటనే ఇచ్చాను అని చెప్పాను. కానీ తన చేతికున్న ఉంగరాన్ని కాస్త కాశీ చేతిలో పెట్టి, నేను ఎవరి కష్టార్జితం మీద బ్రతకాలని అనుకోవట్లేదు కాశీ, నాకు అర్థమైంది మీరు నాకు సపోర్ట్ చేయాలని, కానీ అర్థం చేసుకోండి అని చెప్పనేసరికి సరే భవానీ లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకా కార్తీక్ తన దగ్గర ఉన్న ఒక 500 నోట్ ఇచ్చి మా అందరికీ భోజనాలు తీసుకొస్తావా అని చెప్పనేసరికి సరే బావా అని చెప్పి బిల్లు కూడా తీసుకురా అని చెప్పాను. కానీ సరే బావా అని ఇంకా వెళ్ళి భోజనాలన్నీ తీసుకొస్తాడు. తీసుకొచ్చాక ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు అన్నయ్య అనగానే దిక్కు తోచని స్థితిలో ఉన్నాను, ఆ భగవంతుడే నాకు తోడుగా ఉంటాడు, నా భార్య నాకు తోడుగా ఉన్నన్ని రోజులు నాకు ఎలాంటి కష్టం ఉండదు అని చెప్పనేసరికి నువ్వు బాధపడుతున్నావు పెద్దమ్మా అని చెప్పాను. కానీ ఎందుకు బాధపడతాను, దేనికోసం బాధపడతాను? నా కొడుకు తన కష్టార్జితంతో తన తల్లిని, తన భార్యని, తన భార్యకు అత్త అయిన తనని పోషిస్తాను అంటే నేనెందుకు బాధపడతాను? నా కొడుకు మీద నాకు ఆ మాత్రం నమ్మకం లేదా? నమ్మకం ఉంది అని చెప్పి అనేసరికి మరుసటి రోజు ఉదయాన్నే కార్తీక్ కాస్త హోటల్ మేనేజ్మెంట్ ఆల్రెడీ చేశాడు కదా, రెస్టారెంట్లో ఏదైనా జాబ్ ఉందేమోనని వెతుకుతూ ఉండేసరికి తన పాత ఫ్రెండ్ ఒకడు కనిపిస్తాడు. కనిపించేసరికి ఫ్రెండ్ కనిపించడంతో ఏంటి కార్తీక్ నువ్వేంటి నడిచెళ్తున్నావు, పైగా చేతిలో ఫైల్ ఉంది అని చెప్పాను. కానీ ఏమీ లేదురా అని చెప్పాను. కానీ నేను విన్నాను కార్తీక్, నువ్వు చెప్పుకోవడానికి ఇబ్బంది పడినా నేను విన్నాను, నువ్వే ఎక్కడున్నావా అని వెతుకుతున్నాను, నిన్ను ఎప్పటి నుంచో మా రెస్టారెంట్కి వచ్చి మా రెస్టారెంట్లో వర్క్ చేయమని చెప్పాను, నేను శాలరీ బేస్గానే చెప్తున్నాను, నీకు జాబ్ ఇస్తాను అంటున్నానంతే, నేనేమి జాలితోని దయతోటి నీకేమి ఈ డబ్బులు కూడా ఎక్కువ ఇవ్వను, ఇంతకుముందు ఎంప్లాయీకి ఎంత అయితే ఉండేదో అంతే ఇస్తాను, కానీ క్వాలిటీ చెక్ మేనేజర్గా మాత్రం ఉండాలి అని చెప్పనేసరికి మరి మా ఆఫీస్లో అని చెప్పాను. కానీ మీ ఆఫీస్లో ఎంత ఇస్తారో అంతే తీసుకో అని చెప్పనేసరికి సరేనని చాలా thanks అనగానే ఏంటి కార్తీక్ నువ్వు మాకు ఎంతలా సహాయం చేశావు, చదువుకున్న రోజుల్లో నీ ఐడియాలతో నువ్వు మాకు ఎంత సహాయం చేశావో మేము మర్చిపోతామనుకున్నావా? ఇప్పుడు నీకు సహాయం చేస్తానంటే తీసుకునే స్థితిలో నువ్వు లేవు, ఎందుకంటే నువ్వు ఛాలెంజ్ చేసి బయటకు వచ్చావన్న విషయం నాకు తెలుసు, అందుకే నీకు జాబ్ ఇస్తాను అని చెప్పనేసరికి సరేనని ఇంకా కార్తీక్ అయితే జాబ్లో జాయిన్ అవుతాడు. దీప ఎప్పట్లాగే కడియం బాబాయ్ హోటల్కి వెళ్తుంది. హోటల్కి వెళ్ళేసరికి కడియం బాబాయ్ అయితే నేను చేయలేకపోతున్నానమ్మా దీప, నాకు హోటల్ అయితే నువ్వు తీసేసుకో, కానీ కొంచెం అద్దె మాత్రం ఇస్తే చాలు అని చెప్పాను. కానీ మరి సామానాలన్నిటికీ అనగానే సామానాలన్నిటితో కలిపే అద్దె ఇవ్వమ్మా అని చెప్పనేసరికి సరే బాబాయ్ అనగానే మొత్తం ఇంకా అనసూయ ఇక కాంచన కూడా వస్తుంది, కానీ కాంచన ఏమీ చేయలేదు కదా, ఒక పక్కన కూర్చుంటుంది. అనసూయ ఇటు దీప ఇద్దరు కూడా కష్టపడి మొత్తం హోటల్ అంతా కూడా మార్చేసి ఇంకా మళ్ళీ వాళ్ళు టిఫిన్ హోటల్ అయితే స్టార్ట్ చేస్తారు. ఎందుకు దీప, నేను సంపాదిస్తున్నాను కదా అని కార్తీక్ అనేసరికి, లేదు కార్తీక్ బాబు, మీకు మేము సపోర్ట్గా ఉంటాం. మీరు మీ తాతయ్య గారికి చేసిన ఛాలెంజ్లో మీరు గెలిచిన తర్వాత అప్పుడు మేము ఈ హోటల్ మానేస్తాం, ఏమంటారు అత్తయ్య అని చెప్పాను. కానీ నిజం దీప, నువ్వు చెప్పింది కరెక్టే, మేము సహాయం చేస్తాం బాబు అని చెప్పాను. కానీ మీ ఇష్టం, నువ్వు కూడా ఇక్కడ కష్టపడతావమ్మా, నేనేం కష్టపడతానురా, కుర్చీలో కూర్చోవడం తప్ప, వాళ్ళే కదా కష్టపడుతున్నారు అనగాని, అది కాదత్తయ్య, మీరు కౌంటర్లో కూర్చుని క్యాష్ తీసుకోండి అని చెప్పనేసరికి సరేనని ఇంకా కాంచన కాస్త కౌంటర్లో కూర్చుని క్యాష్ తీసుకుంటుంది. దీప అనసూయ ఏమో బయట వచ్చిన వాళ్ళకి ఏమేం కావాలో అన్నీ చూసుకుంటుంది. దీప వంట చేస్తుంది. ఇంకా శౌర్యను దగ్గరలో ఉన్న ఒక చిన్న స్కూల్లోనే జాయిన్ చేస్తారు. రోజు ఉదయాన్నే కార్తీక్ శౌర్యను స్కూల్లో డ్రాప్ చేసేసి ఇంకా అక్కడికి వెళ్ళిపోతారు. కార్తీక్ సంపాదించిన ప్రతి ఒక్క రూపాయి కూడా దాచుకుంటాడు. ఒక్క రూపాయి కూడా ఇంట్లోకి ఇవ్వద్దని దీపే చెప్పేస్తుంది. మీరు సంపాదించిన డబ్బంతా మీ దగ్గరే ఉంచండి కార్తీక్ బాబు, మీరు ఎట్టి పరిస్థితుల్లో మాకు ఇవ్వద్దు. అలాగే ఏదైనా లోన్ ఉందేమో లోన్కి కూడా ట్రై చేయండి. మీకు తెలిసిన వాళ్ళు మీ బ్యాంక్ మేనేజరు ఎలాంటి షూరిటీ లేకుండా ఏదైనా మీరు హోటల్ పెడతానంటే లోన్ ఇస్తారేమో ట్రై చేయండి అనగానే ఇంకా ఒక మేనేజర్ అయితే బాగా కార్తీక్కి తెలుసు. తెలిసేసరికి అతను రెస్టారెంట్కి వస్తాడు. కార్తీక్ అక్కడ చూసేసరికి ఇంకా ఏంటి కార్తీక్ మీరేంటి ఇక్కడ అని చెప్పాను కానీ అది అని చెప్పనేసరికి, తెలుసులే కార్తీక్, మీకు నేను సహాయం చేస్తాను, మీరు ఏదైనా లోన్ పెట్టుకుంటే నేను హెల్ప్ చేస్తాను, అంతకు మించి నేనైతే హెల్ప్ చేయలేను కదా, అయినా మీరు నా దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా తీసుకోరు, మీకైతే నేను ఏ షూరిటీ లేకుండా నేను మీకు లోన్ అయితే ఇప్పించగలను ఒక 30 లక్షల వరకు అని చెప్పాను. కానీ చాలా thanks అని చెప్పనేసరికి, అయ్యో అదేంటి కార్తీక్ గారు, లోనే కదా, లోన్ ఇస్తే ఏమవుతుంది, ఇంట్రెస్ట్ కూడా తక్కువే పడేటట్టు చూస్తాను అనగానే, కానీ దానికి ఒక కండిషన్ ఉంది, మీ ఇంట్లో వాళ్ళంతా కూడా సంతకాలు పెట్టాలి అనగానే, మా ఇంట్లో మా అమ్మ, నా వైఫ్, నా వైఫ్ వాళ్ళ మేనత్త ఉన్నారనగానే, చాలు మీ అమ్మ మీ వైఫ్ సంతకం పెడితే సరిపోతుందని చెప్పనేసరికి, సరే కార్తీక్ రేపు ఒకసారి ఇంటికి వస్తాననగానే వచ్చే ముందు నాకు కాల్ చేయండి, మా ఇంటి అడ్రస్ అది చెప్తాను, లేదంటే వేరే చోట కలుద్దామనగానే, లేదు కార్తీక్ మీ ఇంటి అడ్రస్ లొకేషన్ నాకు పంపించండి, నేనే అక్కడికి వస్తాననగానే ఇంకా వాళ్ళు కాస్త ఒక 30 లక్షలు లోన్ ఇస్తారు. లోన్ ఇచ్చేసరికి కార్తీక్కి ఒక 1,50,000 వరకు శాలరీ వస్తుంది. ఇంకా ఆ డబ్బులు ఈ డబ్బులు సుమారు 50 లక్షల వరకు డబ్బులు మొత్తం రికవరీ చేస్తారు. 50 లక్షల వరకు వాళ్ళు పోగేసుకుంటారు. 50 లక్షలు పోగేసిన తర్వాత ఇంకా హోటల్ని అయితే స్టార్ట్ చేస్తారు. ఇక్కడ ఏ హోటల్లో ఎలా అయితే కష్టపడుతున్నారో అనసూయ, దీప, ఇంకా ఈ హోటల్ కాస్త వదిలేసి వాళ్ళు కొత్తగా స్టార్ట్ చేసిన హోటల్ అది కూడా హోటల్ వదిలేస్తారు. ఇంతకు ముందు చేసిన వాళ్ళు చేయలేక కస్టమర్లు రాక వదిలేసిన హోటల్ని కాస్త కార్తీక్ లీజుకు తీసుకుని ఆ హోటల్ని మొత్తం మ్యానుఫ్యాక్చరింగ్ మొత్తం అంతా కూడా చేంజ్ చేసేసి డిజైనర్ అంతా కూడా చేంజ్ చేసి మళ్ళీ ఒక కొత్త హోటల్లా తయారు చేస్తాడు. ఆ హోటల్లో దీప హెడ్ చెఫ్గా ఉంటుంది. స్వప్న అందులోనే హెల్ప్ చేస్తుంది. స్వప్న, కాశీ, దాసు అందరూ కూడా హెల్ప్ చేస్తారు. అనసూయ, కాంచన మొత్తం ఇంట్లో వాళ్ళంతా కూడా హోటల్లో ఏదొక పోస్ట్లో ఉంటూనే ఉంటారు. ఇంట్లో ఎవరు ఉండరు, అందరూ సపోర్ట్గా ఉంటారు. ఇంకా దీప హెడ్ చెఫ్గా ఉంటే ఖచ్చితంగా రెస్టారెంట్ బాగా ఎక్కువ రన్ అవుతుంది కదా. ఇంకా దీప హోటల్ ఫుడ్ అంతా కూడా నచ్చుతుంది. రెస్టారెంట్కి వచ్చిన వాళ్ళంతా కూడా ఫుడ్ చాలా బాగుంది సార్, చాలా బాగుంది, టేస్ట్ మాత్రం మేము ఎక్కడా చూడలేదు, ఈ టేస్ట్ అయితే మాకు బాగా నచ్చింది, మాకు తెలిసిన వాళ్ళకు కూడా మేము రిఫర్ చేస్తామంటూ అందరూ కూడా 5 స్టార్ రేటింగ్ ఇవ్వడంతో ఎప్పుడైతే కార్తీక్ వాళ్ళు రెస్టారెంట్ పెడతారో ఇంకా అప్పటి నుంచి జ్యోత్స్న రెస్టారెంట్స్తో పాటు ఇంకా సిటీలో ఉన్న రెస్టారెంట్స్ అన్నీ కూడా తగ్గుతూ వస్తాయి. ఎందుకంటే ఎప్పుడైతే వీళ్ళ రెస్టారెంట్ బాగా రన్ అవుతుందో మిగిలిన రెస్టారెంట్లన్నీ కూడా డౌన్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఏంటి నిన్న కాక మొన్న వచ్చి రెస్టారెంట్ ఇంత ఇలా రన్ చేయడం అంటే గ్రేటే, వాళ్ళ ఫుడ్ క్వాలిటీ అన్నీ కూడా ఉన్నాయి, కాస్ట్ కూడా రీజనబుల్గానే ఉంది, అలాగని తక్కువేమీ తీసుకోవట్లేదు, కరెక్ట్గానే తీసుకుంటున్నారు. నేను ఒకరోజు ఆ హోటల్ నుంచి ఫుడ్ తెప్పించుకు తిన్నాను, మళ్ళీ మళ్ళీ అదే ఫుడ్ తినాలని అనిపిస్తుందిరా. నేను ఒక హోటల్ మేనేజర్నైనా కానీ నా హోటల్ కొత్త హోటల్ అయినా కానీ ఆ హోటల్లో ఫుడ్డే తెప్పించుకుని తినాలనిపిస్తుంది, అంతలా ఉంది అని చెప్పి అనేసరికి వాళ్ళ నోట వీళ్ళ నోట ఆ మాట విని ఒక్కసారిగా శివన్నారాయణ షాక్ అయిపోతాడు. కార్తీక్ అన్నంత పని చేశాడు, నాకు ఇంతలా షాక్ ఇస్తాడని అస్సలు అనుకోలేదు అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఒకరోజు కార్తీక్ కాస్త కారులో వెళ్తూ ఉండగా శివన్నారాయణ కారు కూడా ఎదురుగా వస్తుంది. వచ్చేసరికి కార్తీక్ కాస్త కారులోంచి దిగి ఎదురుగా ఉన్న శివన్నారాయణ దగ్గరికి వెళ్ళి, ఏంటి తాత, సారీ శివన్నారాయణ గారు, నేను నడి రోడ్డు మీద నిలబడిపోతాను, మళ్ళీ మీ ఇంటికి వచ్చి దేహి అని అడుక్కుంటాను అని మీరు అనుకున్నారు కదా, అలాంటి పరిస్థితి నా భార్య నా పక్కనుండగా ఎప్పటికీ తీసుకురాదు. నా భార్య ప్రోత్సాహం వల్లే ఇదంతా చేశాను, అది నా భార్య అంటే. నీ మనవరాలైతే ఇలానే చేస్తుందా తాతయ్య అంటూ నన్ను అక్కడే నడి రోడ్డు మీద వదిలేసి నీ ఇంటికి వచ్చేది, అది నీ మనవరాలకి నా భార్య దీపకు ఉన్న తేడా అంటూ కార్తీక్ చెప్పేసరికి ఒక్కసారిగా శివన్నారాయణ షాక్ అవుతాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.